మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు గుంటూరు జీజీహెచ్లో జరిగినటువంటి సంఘటన కాస్త ఆందోళన కలిగించే అంశంలాగా మారింది. ఏదైతే రోగి ఎవరైతే ఉన్నారో ఆ పేషెంట్ డాక్టర్ దగ్గరికి తనకున్నటువంటి సమస్యను చెప్పుకోవడానికి వచ్చినటువంటి ఆ రోగితో దురుసుగా ప్రవర్తించి తనని కొట్టడం జరిగింది. సో ఆ తర్వాత అధికారులు వచ్చి ఆ డాక్టర్ని ఈ కాస్త మందలించడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ రోగి తర్వాత తరపు వాళ్ళతో మాట్లాడి కావచ్చు, మొత్తానికైతే అది సమస్య పోయేలా దాన్ని సద్దుమణిగించారు. అయితే సరిగ్గా రెండు రోజుల క్రితం ఇదే ప్రాంగణంలో కలెక్టర్ గారు మాట్లాడుతూ ఫ్రెండ్లీ పోలీసింగ్ లాగా ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క పేషెంట్తో డాక్టర్లు ఎంత గౌరవప్రదంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా చూడాలి, అదేవిధంగా ఇక్కడ సిబ్బంది కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉండాలనే విషయం గురించి చెప్తున్నటువంటి పరిస్థితి. సరిగ్గా చెప్పాలంటే గుంటూరు జీజీహెచ్ గత కొంతకాలంగా కార్పొరేటివ్ స్థాయి హాస్పిటల్స్కి ధీటుగా ఇక్కడ పోటీ పడుతూ ఇక్కడ ఒక యుద్ధమే జరుగుతుంది. ఇక్కడ చాలా అభివృద్ధి పనులు అయితే వేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి తరుణంలో ఇటువంటి ఇన్సిడెంట్స్ కాస్త బాధాకరమైన అంశం. అయితే దీంట్లో ముఖ్యమైన విషయం, డాక్టర్ ఎందుకు ఆ పేషెంట్ని కొట్టాల్సి వచ్చింది, ఆ ఆ పేషెంట్ కొట్టేంతలా ఏం చేశాడు, ఒకవేళ ఆ పేషెంట్నే కొట్టాడా లేదంటే పేషెంట్ తరపు వచ్చిన బంధువుని కొట్టాడా, ఇంతకీ ఏం జరిగిందనేది ఇక్కడ తెలియాల్సి ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ జరిగేటువంటి ఈ ఇదంతా కూడా ఓవర్ఫ్లో ఉంటుంది గుంటూరు జీజీహెచ్లో. విపరీతమైన ఓవర్ఫ్లో, విపరీతమైన ప్రెషర్ ఉంటుంది ఇక్కడ సిబ్బందిలో. ఒక సిబ్బందికి దాదాపు ఇక్కడ ముప్పై నుంచి యాభై వంద మంది వరకు ఇక్కడ అవుట్ఫ్లో ఉంటుంది. అంటే ఒకళ్ళు ఒక సిబ్బంది ఇక్కడ దాదాపు వంద మందిని హ్యాండిల్ చేసే అంత పరిస్థితి ఉంటుంది. నిరంతరం ఇక్కడ రోగులు వస్తూ ఉంటారు. రోగు ఒక రోగి తరపున నలుగురు ఐదుగురు బంధువులు వస్తూ ఉంటారు. విపరీతమైనటువంటి ఇది ఉంటుంది. సో ఇంత గందరగోళంలో ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అని మనం తలిచినప్పటికీ కూడా ఒక్క ఇన్సిడెంట్ కూడా ఇలాంటి జరగకూడదు అని చెప్పేసి అధికారులు ఎప్పటి నుంచో దీని మీద జాగ్రత్తలు పడుతున్నట్టు పరిస్థితి. ఆశ్చర్యకరంగా ఇన్స్ కోఇన్సిడెన్స్గా ఏదైతే కలెక్టర్ గారు ఈ పర్టికులర్గా ఈ అంశం గురించి ఇక్కడ మాట్లాడారో అదే ప్రా అదే ప్రాంగణంలో ఇప్పుడు సరిగ్గా రెండు రోజుల తర్వాత అటువంటి ఇన్సిడెంట్ జరగడం అనేది కాస్త ఆందోళనకరమైన విషయం. సో దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తారు, ఏం సమాధానం చెప్తారు అనేది తెలుసుకుందాం. అయితే ఈ అంశంపై ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి Guntur G G H superintendent S S V Ramana గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్, గత రెండు రోజుల క్రితమే ఇదే ప్రాంగణంలో కలెక్టర్ గారు ఒక ఫ్రెండ్లీ నేచర్ ఉండాలి గుంటూరు జీజీహెచ్లో అని చెప్పినటువంటి ప్రయత్నం, దానికి మీరు మాట కూడా ఇచ్చారు.
నమస్తే.
నేను ఖచ్చితంగా ఎప్పటి నుంచో నేను వచ్చినప్పటి నుంచి అలానే జరుగుతుంది, ఇంకా దీన్ని బెటర్ వే తీసుకెళ్దామని చెప్పేసి కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా దీనికోసం ఒక యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. సో ఇటువంటి తరుణంలో ఈ ఇన్సిడెంట్ కాస్త బాధాకరమైన విషయమే, ఒక పెద్ద చర్చనీయాంశం వచ్చింది. ఏం చెప్తారు సార్ దీనికి?
నమస్తే, నేను doctor Ramana S S V, superintendent, government general hospital, Guntur.
మనము నేను వచ్చిన దగ్గర నుంచి సాహో అనే కాన్సెప్ట్ తీసుకున్నాను. Safe, affectionate, healthy, organised G G H అని. డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది అందరూ కూడా పేషెంట్స్ తోటి ఆదరణపూర్వకంగా, ఎఫెక్షనేట్గా, మంచిగా చిరునవ్వుతో మాట్లాడండి, పేషెంట్ని ఇక్కడి నుంచి చిరునవ్వుతో పంపిద్దామని చెప్తూ వచ్చాను. అలాంటి నేపథ్యంలో కలెక్టర్ మేడం కూడా మనల్ని ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు తమీమ్ అన్సారియా గారు ఇదే మాట చెప్పారు. చక్కగా వాళ్ళని ఆదరణతో చూడండి, సొంత మనిషిలా చూడండి, మీ సొంత మనుషులు అనుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తే డెఫినెట్గా అది ఇంకా మంచి వైద్యం అవుతుంది అని చెప్పారు. దాన్ని మేము పాటిస్తామని మేడంకి చెప్పిన మీదట చెప్పిన తర్వాత మొదట తర్వాత మరుసటి రోజే ఇక్కడ ఒక దురదృష్టకరమైన ఇన్సిడెంట్ జరిగింది. ఓ డాక్టరు ఒక పేషెంట్ మీద చేయి చేసుకున్నాడు అనేది. సరే, మేము అదైతే వాళ్ళిద్దరూ మాట్లా మాట్లాడిచ్చాము. వాళ్ళిద్దరూ ఒకరికొకరు తప్పులేదులేండి అని చెప్పారు. డాక్టర్ గారు కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత నా మీద ఉంది. అలా జరగొద్దని కూడా నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మన నర్సింగ్ సిబ్బందిని కానీ, డాక్టర్స్ని కానీ, సెక్యూరిటీ శానిటరీ వాళ్ళు కానీ, పారామెడికల్ స్టాఫ్ని కానీ, టెక్నీషియన్స్ కానీ అందరినీ ఏమడుగుతున్నానంటే, మనకి ఇంత దూరం వెళ్లకుండా ఎఫెక్షనేట్గా పేషెంట్తో మాట్లాడండి. పేషెంట్ మిమ్మల్ని ఎంత ఇరిటేట్ చేసినా సరే, పేషెంట్ అన్లెస్ మీకు ఇజ్జత్గా సవాల్ వస్తే తప్పించి మీరుగా మీరు దురుసుగా మాట్లాడటం కానీ, పరుష పదజాలం వాడటం కానీ, ఇలా చెంప మీద కొట్టడము, అక్కడ కొట్టారు ఇక్కడ కొట్టారని పేషెంట్లు చెప్పకుండా ఉండాల్సి చెప్పకుండా ఉండాలి అనే ఒక నేపథ్యంలో మీరు వర్క్ చేయాలి. ఇదే మీ మనసులో ఒక ఒక కార్నర్లో ఉండాలి. మనము ఇది మిగతా ప్రొఫెషన్స్ వేరు, noble profession like medical and nursing professions వేరు. చాలామంది బాధలతో ఇక్కడికి వస్తారు. ఒకసారి డెత్ జరిగినప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అంతా కూడా మారిపోయి ఉంటుంది. ఒక్కోసారి మాబ్ సైకాలజీ ఉంటుంది. ఒక్కోసారి వాళ్ళు ఆ జబ్బు వల్ల పిచ్చి పిచ్చిగా మాట్లాడటం ఏమో జరగవచ్చు. నిన్న ఇన్సిడెంట్లో కూడా ఆ పేషెంట్ సమంగా వినపడలేదు, డాక్టర్ గారు చెప్పింది అనేది ఒక ఇది వచ్చింది. సో ఇలా ఎన్నో రకాలుగా పేషెంట్ ఎన్నో ఇబ్బందుల్లో మన దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు మనము జాగ్రత్తగా మాట్లాడటం అని కానీ, పెద్ద మనసుతో పేషెంట్లే మన దగ్గరికి బాధల్లో వచ్చాడు, అరే ఇదే మన పేషెంట్, మన సొంత వాళ్ళు, మన అక్కో, మన చెల్లో, మన తమ్ముడో, అన్నో, మన సొంత వాళ్ళు ఎవరిని వచ్చినప్పుడు మనం ఎట్లా బిహేవ్ చేస్తాము, ఎంత ఓపికగా చేస్తాము. అసలు actually patience is a virtue అని చెప్తుంటాను. పేషెన్స్ is a virtue అంటే సహనం సముద్రం కన్నా గొప్పది అన్నాడు ఒక కవి. సో సహనం సముద్రం కన్నా గొప్పది. కొంచెం ఓపికగా ఉంటే అన్ని పరిష్కారాలు అవే దొరుకుతాయి. మనమే సహనం కోల్పోయి పేషెంట్ని ఏమైనా అంటము, పేషెంట్ని అగౌరవపరచడం మాట్లాడటము, పరుష పదాలు వాడటము, దబాలు చేయి చేసుకోవడం, ఇలాంటివి ఎప్పుడూ పునరావృతం కాకూడదు. అలాగే పేషెంట్స్ కూడా నేను ప్రతి శుక్రవారం చెప్తూ ఉన్నాను, అయ్యా ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రితో అనే భావంతో ఉండండి. ప్రతి రోగి కూడా ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి అనే భావంతో ఉంటే డెఫినెట్గా వాళ్ళు ఈ ఆసుపత్రిని చక్కగా చూసుకుంటారు. పరిసరాలు పరిశుభ్రత కానీ, డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది, శానిటేషను, సెక్యూరిటీ సిబ్బందితో కూడా మీరు దురుసుగా ప్రవర్తించొద్దు, వాళ్ళతో మర్యాదగా ప్రవర్తించండి. ఇది ఉచిత హాస్పిటల్ కాబట్టి ఇక్కడ అన్నీ చులకనగా చూడొద్దు. మందులు కానీ, మందులు ఇచ్చినా కూడా అవి పారేస్తారు, మందులు ఇచ్చినా సమంగా వేసుకోరు, ఈ పని చేస్తే లేదు గవర్నమెంట్ సప్లై అంటారు. డాక్టర్లు, నర్సులు కూడా ఇది ఫ్రీ హాస్పిటల్ చులకనగా చూస్తున్నారు. ఇదే మీరు డబ్బులు పెట్టి చూసుకుంటే మాత్రం చాలా గౌరవంగా చూస్తారు. అలా అలాంటి భావంతో ఉండొద్దు. ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి, మీకోసమే ఈ ఆసుపత్రి, మేమందరం ఉన్నాము. గవర్నమెంట్ కూడా కోట్లు కోట్లు ఖర్చు పెడుతుంది, మా జీతాల రూపంలో అవ్వచ్చు, రియేజెంట్స్ అంటే ఇన్వెస్టిగేషన్స్ రూపంలో అవ్వచ్చు, శస్త్రచికిత్సల రూపంలో అవ్వచ్చు, ఫెసిలిటీస్ రూపంలో అవ్వచ్చు, ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది గవర్నమెంటు. అవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. ఆసుపత్రులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. డాక్టర్లతోటి, నర్సులతోటి లౌక్యంగా, జాగ్రత్తగా నవ్వుతూ మాట్లాడాలి. మీరు ఎక్కడ కూడా సహనం కోల్పోకూడదు. అసలే మీరు రోగులుగా ఇక్కడికి వస్తారు, ఇంకా మీరు ఆవేశపడినా, టెన్షన్ పడినా, గొడవలు పడినా సరే ఇంకా మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. అలాగే మనకి నేను వచ్చిన తర్వాత ఒకే ఒక కాన్సెప్ట్ చెప్పాను, మీరు రోగి రోగమే రికమెండేషను. మీకు రో రోగి జబ్బుతోటి వస్తారు కాబట్టి వాళ్ళకి చూసిన తర్వాత డాక్టర్ పరీక్షలు చేసి పలానా జబ్బుని నిర్ధారించిన తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని అడ్మిట్ చేస్తాం, మీకు మందులు ఇస్తాము. ఇంకా మా పనే అది కదా, మా ఇంకో పని తెలీదు డాక్టర్కి, ఇంకో పని తెలీదు, డాక్టర్ వైద్యం చేయడమే తెలుసు. అందుకని మీరు ఇలాంటి ఆసుపత్రిని మంచిగా చూసుకోండి, డాక్టర్ని నర్సుల్ని గౌరవించండి. అలాగే ఆసుపత్రిని మొత్తం కూడా మీరు పాడు చేయొద్దు. గోడల మీద ఉమ్మేయటము, ఎక్కడ పడితే అక్కడ ఉచ్చపోయటము. అట్లాగే ఈ ఆసుపత్రిలో పరిశుభ్రత కాపాడాలి. మీరు ఏ ఎక్కడైనా సరే మీరు టాయిలెట్స్లో అన్నీ వేసి వెళ్ళిపోతున్నారు. ఇడ్లీ తిన్న పొట్లాల దగ్గర నుంచి అన్నీ కూడా టాయిలెట్లు వేసిపోతే బ్లాక్ అయిపోయి చాలా ఖర్చు అవుతుంది. మీరే అనవసరం మీ ఆసుపత్రిని చెడగొట్టుకుంటున్నారు. అలాగే పరిశుభ్రంగా వాతావరణం ఉంచమని చెప్తుంటే ఎక్కడ పడితే ఏ పడితే పడేసి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ డస్ట్బిన్స్ పెట్టాము నేను వచ్చిన తర్వాత, ఆ డస్ట్బిన్స్ వాడుకోండి. అట్లాగే మీరు ఇక్కడ వాతావరణం కలుషితం చేయొద్దు. చాలామంది ఇక్కడ స్మోకింగ్ చేస్తున్నారు, చాలామంది తాగి వస్తున్నారు, ఇలాంటివి చేయొద్దు. అలాగే ఇక్కడ మేము చెప్తున్నాము, లంచం ఇవ్వటం ఎంత నేరమో లంచం తీసుకోవడం కూడా అంత నేరం అని చెప్పి. కానీ ఇక్కడ కొంతమంది వచ్చి టెంప్ట్ చేయటం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. డబ్బులు లేని వాళ్ళు ఇక్కడ ఇవ్వలేరు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి అలవాటు చేస్తే అదే అలవాటు అయిపోతుంది. దయచేసి ఇలాంటివి చేయొద్దు. డబ్బులు అడిగితే రసీదు అడగండి, డబ్బులు ఎక్కడ ఇవ్వక్కర్లేదు. ఇది ఉచిత ఆసుపత్రి, మందులకు కానీ, ఆసుపత్రికి ఆపరేషన్లకు కానీ, బెడ్లకు కానీ ఎక్కడ ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. నర్సులను, డాక్టర్లను ఎవరు తీసుకోరు మీ దగ్గర. ఒకవేళ పొరపాటున అడిగితే ఎక్కడ మినిస్ట్రియల్ స్టాఫ్ కానీ ఎవరైనా సరే డబ్బులు అడిగితే ఎందుకు అని అడగండి, రసీదు అని అడగండి. లేతే లేకపోతే మీరు లేకపోతే నా దగ్గరకు వచ్చి చెప్పండి. ఇది లేకపోతే మందులు రాసిస్తే రాసి ఇవ్వకూడదు, ఇక్కడ డాక్టర్ గారు సూపరింటెండెంట్ గారు చెప్పారు గవర్నమెంట్ అన్ని మందులు ఫ్రీగా అని చెప్పి, మీకు ఆ ఇబ్బంది ఉంటే నా దగ్గరకు చెప్పండి. ల్యాబ్ టెస్టులు కానీ దేనికి కూడా ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. మీకు ఆ అవసరం ఏర్పడినప్పుడు మీరు కంప్లైంట్ అని ఇవ్వండి, రసీదు అని అడగండి, లేకపోతే సిఎస్ఆర్ఎంఓ సూపరింటెండెంట్ గారికి కంప్లైంట్ చేయండి. ఇది నేను చెప్పేది. ఈ ఆసుపత్రి మీ ఆసుపత్రి అనే భావంతో ఉంటే రోగులందరూ కూడా మీరు డెఫినెట్గా ఈ ఆసుపత్రి ఇంకా అద్భుతంగా తయారవుతుంది. ఇది ఒక మెడికల్ టూరిజ టూరిజం సెంటర్గా కూడా డెవలప్ అవుతుందని నేను భావిస్తున్నాను. Thank you.
So ఏదైతే గుంటూరు జీజీహెచ్లో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్కి సంబంధించి సూపరింటెండెంట్ గారు మాట్లాడుతూ, ఏదైతే తను ఈ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సాహో అనే అద్భుతమైన కార్యక్రమం, అదేవిధంగా మీకోసం మేమనే కార్యక్రమం ద్వారా ప్రతిసారి సాహో అనే దాంట్లోనే కన్సర్న్ అనేది ఏదైతే రోగి పట్ల ఎలా నడుచుకోవాలనే విషయం గురించి కూడా పదే పదే ప్రతి వారం చెప్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ రోగి కావచ్చు, ఇక్కడ సిబ్బంది కావచ్చు, రెండు కళ్ళు లాంటి వారు ఎవరిని ఏం చేయలేని పరిస్థితుల్లో అధికారులు ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే అయితే రీసెంట్గా జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించి అయితే ఆయన కాస్త తన బాధను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చే రోగులు కూడా పూర్తి బాధ్యతతో వ్యవహరించాలని చెప్పేసి ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో శివరాజ్ శంకర్, SumanTV Guntur.